మొన్న బాకీ డబ్బులు ఇచ్చినావు కదా, అది తీసుకో.
Thanks మచ్చా, ఏదో సెలవు లేదనుకుంటున్నానా. ఎవరో మచ్చా, డల్లు కూర్చోండవా?
మా నాయనకి ఒళ్ళు బాగాలేదియా, సీరియస్ ఉండదా? ఒక 5,000 రూపాయలు కావాలియా, ఉంటే ఇయ్యా.
నా కాడే రూపాయి లేదురా, నేనే లాటరీ కొడుతున్నాను ఇప్పుడా.
అయ్యో, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు.
ఏం మచ్చా, డల్లుగా ఉండవా? ఏదో నా చేతిలో కలిగింది ఇస్తా, తీసుకో.
Thank you మామ, ఒక ప్రాణాన్ని నిలబెట్టినోడు అయినావు.
సరే మచ్చా, పోయేస్తాం.
యో మామ, ఆగియా.
ఏం మచ్చా?
మామ, నేను చూస్తానే ఉన్నాను మొత్తము. పోయేటప్పుడు డబ్బులు లేదన్నావు, మళ్ళీ తిరిగి వచ్చే డబ్బులు ఇచ్చేయినా కదా మామ, ఏంది కథ?
మచ్చా, ఆ కష్టం కూడా నేను పడినాను రా. నాకు ఆ బాధ తెలుసు కాబట్టి నేను ఆలోచించి సహాయం చేసినాను రా. ఒకప్పుడు ఆ సహాయం చేసేవాడు దొరకకుండా మా అమ్మ మా నాయనే పోగొట్టుకున్నాను రా. ఆ బాధ వాడికి రాకూడదని నేను ఇచ్చేసి పోతున్నాను మచ్చా.
సహాయం చేయాలని నీ గొప్ప ఆలోచన చాలా మంచిది మామ. నిన్ను చూసి అందరూ నేర్చుకోవాలి మామ.